స్కూళ్ళలోనే చేర్పించాలని కోరుతున్నాం. మన మధ్యతరగతి బీదోళ్ళమే కదా, కాబట్టి మనం గవర్నమెంట్ స్కూళ్ళల్లో చేర్పిస్తాం. అక్కడ కూడా చదువులు బాగున్నాయి.
పవన్ అక్కడ ఆరు ఆరు ఏళ్ళు తీసుకుంటారు మేడం.
ఐదు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత తీసుకుంటారు. ఆరు సంవత్సరాలు పడంగానే
और पाँच साल पूरे होना।
पाँच साल पूरे।
हाँ हाँ, पाँच साल का ना छठी है।
ఐదు సంవత్సరాలు ఈడుంటారు మా దగ్గర.
ఇది పెట్టండి మా పిల్లలు ఒక ఇద్దరికి మేడం, ఇది చెప్పండి మేడం.
మేడం.
పెట్టండి రోజు.
ఐసిడిఎస్ ప్రొటెక్షన్ ఆఫీసర్ వెంకటేశ్వర మేడం గారికి, మా అంగన్వాడీ టీచర్లకు, వచ్చిన తల్లులకు అందరికీ నా యొక్క నమస్కారం.
చెప్పినాలే మేడం. పిల్లలు
ఈరోజు మేడం ఎందుకంటే హాలిడేస్లో పిల్లలు బయట ఆడుకుంటూ ఉంటారు ఎక్కువ ఎండకి, ఎట్లంటే అట్లా పోతూ ఉంటారు. మన నీళ్ళు ఉన్న దగ్గరికి లేదా కొండలు గుట్టలు ఉన్న దగ్గరికి ఆడుకుంటూ వెళ్తారు. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పిల్లల్ని మనం కాపాడాలని ఆ ఉద్దేశంతో మేడం అంత దూరం నుంచి వచ్చి మనకి ఈ విషయాలు తెలియజేస్తున్నారు. మనము పనులకు పోయినా కూడా మన పిల్లల్ని కొంచెం కంట పెట్టుకొని ఉండాలి కదా. ఏదైనా జరగకముందే మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా జరిగినాక మనం తెచ్చుకోలేము కదా పిల్లల్ని, అవునా కదా? ఎంత కష్టపడి మన పిల్లల్ని పెంచుకుంటాము. కాబట్టి మన పిల్లల పైన కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాలని హాలిడేస్లో కొంచెం మీ కనుసన్నల్లోనే పిల్లల్ని పెట్టుకోండి అమ్మా. అట్లే ఐదు సంవత్సరాలు పూర్తయిన పిల్లలందరినీ ఒకటో తరగతికి చేర్పిస్తాం మేము. అందరు చేర్పించండి. మూడు ప్లస్ మూడు సంవత్సరాలు దాటిన పిల్లలందరినీ మా అంగన్వాడికి పంపించండి అమ్మా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారం అమ్మా.
భలే అల్లరోడు ఉన్నట్టున్నాడు. మేడం మేడం సీదా బయట సీదా బయట సీదా బయట సీదా బయట సీదా.
మీరే మేడం కూర్చోండి.
ఎవరు వస్తారే మీరు కూర్చోండి. వీడియో తీసేటప్పుడు కూర్చో. ఏ లక్కీ సరిగ్గా కూర్చో.
జాతి.
पीछे बैठना बे एदले। हाँ वीडियो में दिखता। वीडियो में अच्छा पड़ते अच्छा पड़ते।
రాను కూర్చుంది.
अब ఈడ కూర్చో. ఆడికి పోయినావు నీకు తంతా ఇప్పుడు.
పిల్లల్ని పంపించకుండా ఒకటి చూడాలి. రేపు అక్షయ తృతీయ, ముప్పయో తేదీ ఏప్రిల్ ముప్పై అక్షయ తృతీయ. మాస్ మ్యారేజెస్ అంటే హిందువులకి ఎక్కువ మంచి రోజు అనమాట. పెళ్లిళ్ళు జరుగుతాయి అనే ఉద్దేశంతో చైల్డ్ మ్యారేజెస్ ఎక్కడా జరగకూడదు. చైల్డ్ మ్యారేజ్, చైల్డ్ అంటే ఎంత వయసు అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి వాళ్ళని పిల్లలు అంటాం. వాళ్ళకి ఆ పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు ఉండే వాళ్ళకి పెళ్లి చేస్తే చట్టపరమైన చర్యలు ఉంటాయి. రెండు సంవత్సరాలు జైలు శిక్ష, లక్ష రూపాయలు ఫైన్ ఉండొచ్చు. దాని తీవ్రతను బట్టి పెళ్ళి అయి అమ్మాయితో కాపురం చేసినాడని తెలిస్తే పోక్సో అమలైతే దాదాపు లైఫ్ పడచ్చు. ఏడు సంవత్సరాలు కానీ ఇరవై సంవత్సరాలు కానీ జైలు శిక్ష ఉండొచ్చు. వాళ్ళకు కూడా ఫైన్ ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ చైల్డ్ మ్యారేజెస్ కానీ మాస్ మ్యారేజెస్ లో కానీ పిల్లల వయసు చూసే మీరు పిల్లలకి సంబంధించిన వివాహం చేయాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. అదే విధంగా ఎవరైతే పేరెంట్స్ చెప్పాను ఇంతవరకు తల్లిదండ్రులు ఎవరైనా చనిపోయి అనాథలుగా అమ్మో తాత దగ్గర ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా పిన్నో బాబాయో పెద్దమ్మో ఎవరైనా చూసుకుంటూ ఆ పిల్లలు ఉంటే వాళ్ళకి స్పాన్సర్షిప్ ప్రోగ్రామ్ కింద మనం నెలకి నాలుగు వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. అందులో ఒక అప్లికేషన్ కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మన గ్రామంలో కానీ మీ ఏరియాలో కానీ ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఉంటే అప్లై చేయడం చేసుకోవడానికి చెప్పడానికి మీరు వాళ్ళకి హెల్ప్ చేయండి. తర్వాత నిజంగా మన ఏరియాలో చైల్డ్ లేబర్ అంటే పిల్లల్ని పనిలో పెట్టుకోవడం, వాళ్ళ తల్లిదండ్రులు అప్పు చేసింటే పిల్లల్ని పనిలో పెట్టుకొని వాళ్ళకి డబ్బు ఇవ్వకపోవడము, పిల్లల్ని ఇబ్బందులు పెట్టడము, చైల్డ్ మ్యారేజ్ చేయడము, స్కూల్కి పంపించకోకుండా ఇంట్లో పెట్టుకోవడము, ఇట్లా రకరకాల పిల్లలు మీరు కనుక చూస్తే మీరు చైల్డ్ హెల్ప్ లైన్ కనుక వన్ జీరో నైన్ ఎయిట్కి నంబర్కి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు ఆ పిల్లలకి కావాల్సినటువంటి కేరు తీసుకుంటారు. ఎవరు చెప్పినారు అనే విషయాలు కూడా చైల్డ్ లైన్ వాళ్ళు కానీ ఎవరు కానీ రిలీవ్ చేయరు. ఓకేనా? కాబట్టి పిల్లల కోసం పిల్లలు పిల్లలకి మంచిగా చూసుకోవాలనే ఆశతో మీ ఇక్కడికి రమ్మని చెప్పడం మేడము, అటు మేడం కూడా thanks చెప్పాలా. కొన్ని విషయాలు మేము చెప్తున్నాను కాబట్టి అవకాశం కల్పించారని. ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీదేవి మేడం గారికి, మన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి, మీకు అందరికి కూడా మా డిపార్ట్మెంట్ తరఫున thanks.